90వ వార్డు ఎన్ఏడి జంక్షన్ లో కూటమి ప్రభుత్వంలో నెరవేరుతున్న మరో హామీ ఆటో డ్రైవర్ల సేవలో సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సాయం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో 2,90,234 మంది లబ్ధిదారుల ఖాతాల్లో 435.36 కోట్లు జమ.
ఎన్ఏడి జంక్షన్లో కూటమి ప్రభుత్వంలో నెరవేరుతున్న మరో హామీ ఆటో డ్రైవర్ల సేవలో సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సాయం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో 2,90,234 మంది లబ్ధిదారుల ఖాతాల్లో 435.36 కోట్ల రూపాయలు జమ చేయబడుచున్న శుభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అదే అనుసారం ఈ విశిష్టమైన కార్యక్రమం ప్రభుత్వ విప్ శ్రీ గణబాబు గారు అధికారులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవ పథకం ప్రారంభోత్సవం సందర్భంగా శ్రీ గణబాబు గారు వినూత్న రీతిలో గోపాలపట్నం నుంచి ఎన్ఏడి జంక్షన్ వరకు ఆటోను నడపడం జరిగింది. నియోజకవర్గ పరిధిలో సుమారు 2,212 మంది లబ్ధి పొందిన ఆటో డ్రైవర్లు సుమారుగా 3,31,80,000 రూపాయలు గణబాబు గారు ఆటో డ్రైవర్లకు చెక్లను అందించడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ ఆటో డ్రైవర్లు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, గణబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ గణబాబు గారిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ అంగ ప్రశాంతి గారు, జోనల్ కమిషనర్ శంకర్ రావు గారు, ఎంవీఐ ఇన్స్పెక్టర్ సిహెచ్ మన్మోహన్ గారు, నియోజకవర్గ కూటమి ముఖ్య నాయకులు, కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర డైరెక్టర్, బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు అనుబంధ సంఘాల అధిక సంఖ్యలో ఆటో డ్రైవర్లు మొదలగున వారు పాల్గొన్నారు.
రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, పెట్టుబడిదారులు రాకూడదు అనేటువంటి ఒక అభద్రతా భావంతో ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఎన్డీఏ గవర్నమెంట్ని రాష్ట్రంలో అధికారంలో చేపడితే ఎవరు ఊహించని విధంగా అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ముఖ్యంగా IT సంగతి, IT రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడం అనేటువంటిది ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. విశాఖపట్నానికి టీసీఎస్ని ఒక సంస్థని తీసుకుని వస్తే ఆ టీసీఎస్ ఈరోజు భవన నిర్మాణం చేసుకునే దిశగా అడుగులు వేస్తూ వాళ్ళ కార్యకలాపాలు కూడా త్వరలో ప్రారంభమయ్యే స్థితిలో ఉన్న మీరు సంస్థ. అలాంటి టీసీఎస్ సంస్థ ల్యాండ్ అలాట్ చేసి 99 రూపీస్కే ల్యాండ్ అలాట్ చేశారని దాన్ని పెద్ద ఎత్తున అపోజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్తే హైకోర్టు చీవాట్లు పెట్టింది. జస్ట్ మీకు గుర్తు చేస్తున్నా. ఈరోజు గూగుల్ డేటా సంస్థ, గూగుల్ అని అంటే మీ అందరికీ తెలుసు, అలాంటిది ప్రపంచంలోనే ఎంతో మరి ఈ గూగుల్కి విశాఖపట్నం వరకు రావడం అనేటువంటిది ఎంత పెద్ద ఎఫర్ట్స్ పెడితే వస్తుందనేటువంటిది మీకు అర్థం కావాలి. అలాంటి గూగుల్కి మనం ఇక్కడ ల్యాండ్ అలాట్ చేయాలి. తుర్లువాడలో ల్యాండ్ అలాట్ చేసుకుంటే రైతులందరికీ కూడా అప్పటికే అక్కడున్న మార్కెట్ ధర కంటే అక్కడ ఉండేటువంటి నేతలు మాట్లాడి, వాళ్ళ కలెక్టర్ గారు కూడా మాట్లాడి వాటిని 17 లక్షల రూపాయలు ఆ రోజు ఎకరాకి రిజిస్టర్డ్ వాల్యూ ఉంటే దాన్ని మరలా రైతులను ఒప్పించి 2.5 లక్షలు పెంచి రైతులందరినీ ఒప్పించి ఈరోజు భూసేకరణ చేసే దిశగా అడుగులు వేస్తుంటే మీరందరూ ఆలోచించాలి. ఇది డీఫామ్లకి గత ప్రభుత్వంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు కావచ్చు, అప్పటి వైసీపీ పెద్దలు కావచ్చు, ఇక్కడ డీఫామ్ భూములు అందరూ కూడా కొనుక్కొని ఆ భూములు ఈరోజు ప్రభుత్వ అవసరాలకు తీసుకుంటే ఇటు ప్రగతిని అడ్డే విధంగా, ఇక్కడ ఇండస్ట్రీని అడ్డుకునే విధంగా, విశాఖ ప్రగతిని అడ్డుకునే విధంగా కోర్టులకు వెళ్ళి లేకపోతే వాటిని అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళు వేసిన కేసు ఎవరైతే రైతు పేరు వేసారో రైతు చనిపోయినాడు. చనిపోయిన రైతు పేరుతో కేసు పెట్టారంటే ఆలోచన చేయాలి, ఈ భూములు ఎవరి చేతుల్లో పోయాయని. అంటే వాళ్ళు చనిపోయిన సంగతి కూడా వాళ్ళకి తెలియదు. సో ఇలా దొడ్డిదారిన వాళ్ళు చేసినటువంటి గతంలో చేసినటువంటి అనేక అంశాలు ఈరోజు విశాఖ ప్రగతిని అడ్డుకునే విధంగా ఈరోజు వైసీపీ పెద్దలు తెలియజేసేది ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోలేరు.